Hi hello welcome to my YouTube channel Durga's Trend. ఈరోజు మన వీడియో ఏంటంటే ఇక్కడ వైజాగ్లో కాకతీయ పిక్నిక్ పెట్టారండి. సో అక్కడికి బయలుదేరామన్నమాట. ఇదిగోండి ఫ్రెండ్స్ అందరం కలిసి వెహికల్ ఆటో బుక్ చేసుకొని వెళ్తున్నాము. జెంట్స్ ఏమో డ్యూటీలో ఉన్నారు. సో అందుకని చెప్పేసి మేము ఆటో బుక్ చేసుకున్నాము. ఇదిగోండి విజ్ఞాన్ కాలేజ్ దగ్గర వచ్చేసాం. మన వెన్యూకి అయితే రీచ్ అయిపోయాము. ఇదిగోండి కాకతీయ వన సమారాధన వెళ్ళగానే నాకు మా ఫ్రెండ్ ఫణి కనిపించింది. అలా ఒక పిక్ తీసుకున్నాము. దాని తర్వాత అక్కడ ఏంటంటే అక్కడ మెహందీ పెడుతున్నారండి. మెహందీ స్టాల్స్ ఉన్నాయి. ఎంత బాగా పెడుతున్నారో వాళ్ళైతే, ఎంత చక్కగా అసలు. ఆ టైం కూడా మేము వెళ్ళిన టైం కూడా కరెక్ట్ టైం. అప్పటికి ఇంకా ఎవరు రాలేదు. టెన్ థర్టీ అలా అయినట్టుంది. సో మా ఫ్రెండ్స్ ఇదిగోండి మా రిలేటివ్స్ అందరూ కూడా అక్కడ గ్యాదర్ అయ్యామన్నమాట. ఇదిగోండి పెట్ మేము వెళ్ళిన వాళ్ళందరం కూడా ఇలాగా హ్యాండ్ పెట్టిన తర్వాత ఇలా పెట్టుకున్నాం అనమాట. చూడండి అక్కడ స్టాల్స్ పెట్టారండి. చెక్క బొమ్మలు, ఏటికొప్పాక బొమ్మలు అనుకుంటండి. ఎంత బాగున్నాయో అసలు అవి. వాళ్ళు డస్ట్ పడిద్దని కవర్ తోటి ప్యాక్ కవర్ చేశారండి, ప్లాస్టిక్ కవర్ తోటి. వెంకటేశ్వర స్వామి ఏంటి మొత్తం థీమ్ వైజ్ ఉన్నాయండి అక్కడ మాత్రం బొమ్మలు అయితే మాత్రం. బొమ్మలు చాలా అంటే చాలా బాగున్నాయి చెక్క బొమ్మలు అయితే మాత్రం. అక్కడ స్టాల్స్ పెట్టుకోవచ్చు. వనసమారాధన అనమాట అది, కాకతీయ అది. అయితే ఇది విజ్ఞాన్ కాలేజ్ దగ్గర పెట్టారండి. ఎవ్రీ ఇయర్ పెడతారు. ఒక ఫోర్ ఇయర్స్ నుంచి మిస్ అయింది, కరోనా తర్వాత పెట్టలేదనమాట. రీసెంట్గా పెట్టారనమాట. సో చూసారా కృష్ణుడి బొమ్మ ఎంత బాగుందో. ఇదిగోండి బొమ్మలన్నీ కూడా ఏ ఒక్కటి తీ అంటే ఇది బాగాలేదు అని చెప్పడానికి లేదు, అన్ని బొమ్మలు కూడా చాలా బాగున్నాయి. ఇదిగోండి అమర్ వాళ్ళ ఫ్యామిలీ, అమరు లీలా పిల్లలిద్దరు వాళ్ళు కోన్స్ పెట్టుకున్నాం కదా, ఆ కోన్స్ పిక్ అనమాట. మళ్ళీ ఇక్కడ యాడ్ అయ్యింది అమరు అమర్ వాళ్ళ ఫ్యామిలీ. చెట్ల మీద కూర్చోబెట్టి పిల్లల్ని ఒక ఫోటో తీశాను. ఇదిగోండి ఇక్కడ మా వారి ఆఫీస్ వాళ్ళ వైఫ్స్ అంటే కొలీగ్స్ వాళ్ళ వైఫ్స్ ఫ్రెండ్స్. ఇదిగోండి రేయాన్ష్ అక్కడ మన నేటివిటీకి తగ్గట్టుగా అక్కడ ఇదిగోండి ఇది ఒకటి బ్యాక్ డ్రాప్ బాగా వేయించారండి. సో అక్కడ ట్రాక్టర్ పెడితే రేయాన్ష్ ఒక ఫోటో. ఇదిగోండి మేమిద్దరం, నేను మా పాప ఇద్దరం కలిసి ఇక్కడ ఒక ఫోటో దిగాము. ఇదైతే ఎంత బాగుందో అండి. సంక్రాంతికి మన పల్లెటూరులో ఆ ఇంటి ముందు వాతావరణం ఎలా ఉంటుంది అనేది అక్కడ వాళ్ళు చక్కగా అక్కడ ఒక సెట్ లాగా వేసి పెట్టారండి. అక్కడ ఒక ఫోటో బూత్ లాగా వచ్చిన వాళ్ళందరూ కూడా చక్కగా ఫొటోస్ తీసుకుంటున్నారు. ఇదిగోండి ఇంకొంతమంది ఫ్రెండ్స్ ఫణి, జ్యోతి, అర్చన, ప్రశాంతి, మేమందరం ఇక్కడ స్టేజ్ దగ్గర కూర్చుని ఉన్నప్పుడు ఒక పిక్ తీసుకున్నాము. సో ఈ సంవత్సరం ఎక్కువసేపు అక్కడ ఉండలేకపోయాను. ఏమైందంటే మధ్యలో ప్రశాంతి అండి, మధ్యలో మా ఫ్రెండ్ వాళ్ళ పాపకి ఒక పాపకి యాక్సిడెంట్ చిన్నది, ఇదిగో ఈ సౌజన్య వాళ్ళ పాపకి చిన్నది ఫ్యాన్లో ఏలుపడి కట్ అయిందనమాట. మధ్యలో హాస్పిటల్కి వెళ్ళి దాన్ని తీసుకెళ్తే ఒక ఫైవ్ స్టిచెస్ పడ్డాయి. సో అటు ఇటు తిరిగేపాటికి నేను ఎక్కువ టైం అయితే అక్కడ స్పెండ్ చేయలేదండి.
హ్మ్. అలా అయిపోయింది. హ్మ్. గాడ్ గ్రేస్ బానే ఉంది ఇప్పుడు పాప. ఇదిగోండి మేము మళ్ళీ వచ్చిన తర్వాత అమర్ వాళ్ళు భోజనాలు అయ్యి చేసి రెడీగా ఉన్నారు ఇంటికి వెళ్ళడానికి. సో, ఇదిగోండి వాడు మణికంఠని మామిడి తోటకొచ్చి చెట్టు ఎక్కకపోవటం ఏంట్రా అన్నాను. అన్నానని చెప్పేసి ఆ చెట్టు ఎక్కించి ఇద్దరు వాళ్ళు స్టిల్స్ ఇస్తూ ఉన్నారనమాట. హ్మ్. అమరను వాళ్ళ బాబు. తర్వాత లీలా, చిన్న బాబు కూడా యాడ్ అయిపోయారనమాట ఇలాగా. సో, ఎవ్రీ టైమ్ కూడా వెళ్తే మంచి హ్యాపీగా అనిపిస్తుందండి. అందరూ గ్యాదర్ అవుతారు కదా! చాలా బావుంటుంది. అందరూ కూర్చొని మాట్లాడుకున్నట్టు. అంటే ఎప్పుడూ కలవం గదా! ఇలాంటి అకేషన్స్‌కే కలుస్తూ ఉంటాము. ఈ అమర్ వాళ్ళు వీళ్ళంటే మాత్రం మాకు ఇంటి దగ్గరే కాబట్టి నో ప్రాబ్లమ్. మిగతా ఫ్రెండ్స్ ఉన్నారు కదా! వాళ్ళందరూ కూడా ఎంత ఎప్పుడో చాలా ఏళ్ల క్రితం చూసిన వాళ్ళు కూడా కనిపించారు నాకు. అయ్యో! చాలా సంవత్సరాలయిపోయిందండి చూసి అని అనుకున్నాం. కానీ ఎక్కువ టైం అయితే స్పెండ్ చేయలేకపోయాను ఈ సంవత్సరం. అదే కొంచెం ఇదనిపించింది. కానీ ఉన్నట్టయితే ఇంకా చాలా బాగా ఎంజాయ్ చేసేదాన్ని ఆహ్, అని అనుకున్నాననమాట. ఎందుకంటే లీలా వాళ్ళు. ఒక ఆహ్, మా పాప అయితే పెద్ద పాప అప్పట్లో పద్మ గారు. ఆహ్, మా పాప అప్పట్లో డాన్స్ కూడా వేసేదండి. క్లాసికల్ డాన్స్ వేసేది. తర్వాత మామూలు వెస్టర్న్ డాన్స్‌లు, గేమ్స్ అలా పార్టిసిపేట్ చేసేవాళ్ళమనమాట. ఇదిగోండి మా ఫ్రెండ్స్ అందరూ కూడా. ఆ స్టేజ్ దగ్గర కూర్చోవడానికేమో ఎండగా ఉంది. ఆ చెట్ల కింద అయితే హాయిగా ఉందండి. మామిడి చెట్ల కింద. ఇంకొంతమంది ఫ్రెండ్స్ అక్కడ నన్ను ఆట పట్టిస్తున్నారు. ఆ! దుర్గా వచ్చేసావా? ఇప్పటిదాకా బోర్ కొట్టింది. నువ్వు వచ్చావా? మంచి వీడియో స్టార్ట్ చేసావు అది ఇది అని చెప్పేసి. సో, నేను లేను కదా! హాస్పిటల్‌కెళ్ళి వచ్చేపటికి two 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 fifteen అలా అయినట్టుందండి. ఇక లంచ్ చేసి నేను ఇంక వెంటనే ఇంటికి వెళ్ళిపోయాను. ఈ గ్యాప్‌లోనే నేను ఈ చిన్న వీడియో ఒకటి తీస్తున్నానండి. అంటే ప్రోగ్రామ్స్ అయి కవర్ చేయడానికి లేను కదా! సో, అందుకని చెప్పేసి. నేను ఫస్ట్ స్టార్టింగ్ తీసినప్పుడు ఎన్నో బొమ్మలు లేవు. తర్వాత మేము హాస్పిటల్ నుంచి వచ్చినప్పుడు మళ్ళీ చూస్తే ఇదిగోండి బోలెడు బొమ్మలు పెట్టేసున్నారు. అక్కడ శారీ స్టాల్ పెట్టారు. ఫస్ట్ ఎయిడ్ సెంటర్ ఉంది. ఇంకా హా డెంటల్స్ స్టాల్ ఒకటి పెట్టారు. ఫస్ట్ ఎయిడ్ సెంటర్ పెట్టడం వల్ల మనకి చాలా యూజ్ అయిందండి. ఇదిగోండి ఆ పాపకి చిన్న ఏలు కట్ అయింది కదా! ఫ్యాన్‌లో పడి. అప్పుడు ఆ ఫస్ట్ ఎయిడ్ సెంటర్ వాళ్ళు ఎస్ఎన్ హాస్పిటల్స్ అంట. అదిగోండి ఆ పక్కన శారీ స్టాలు. హ్మ్. చాలా శారీ స్టాల్స్‌లో శారీస్ కూడా చాలా బాగున్నాయి. చాలామంది పర్చేజ్ చేశారండి మా ఫ్రెండ్స్ తెలిసిన వాళ్ళు కూడా. ఆ పాపకి ఏలు కట్ అయిందని చెప్పాను కదా! అక్కడికి తీసుకెళ్ళిన వెంటనే వాళ్ళు తొందరగా రెస్పాండ్ అయ్యారు. హ్మ్. త్వరగా వాష్ చేసి, ఫస్ట్ ఎయిడ్ చేసి తర్వాత అక్కడికి తీసుకెళ్ళండి ఎస్ఎన్ హాస్పిటల్‌కి అని చెప్పేసి అన్నారు. అక్కడికి తీసుకెళ్ళామన్నమాట. ఇదిగోండి ఇది మొత్తం కూడా ఎంత బాగుందో ఒక పల్లెటూరు వాతావరణం లాగా ఎంత బాగా క్రియేట్ చేశారో. అసలు ప్రోగ్రామ్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. ఆర్గనైజేషన్ అయితే ఇంకా అల్టిమేట్ అన్నట్టు. లంచ్ కానీ, టిఫిన్స్ కానీ అసలు ఇంకా అల్టిమేట్ అండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇగోండి పిల్లలు చూడండి ఎంత బాగా ఆడుకుంటున్నారో. చాలా బాగా ఆడుకుంటున్నారు. ఇదిగోండి ట్రాక్టర్‌లో తే దీని పేరేది ఉప్సి చక్కగా ఆడుతుంది. అత్త అత్త నన్ను ఫోటో తీ అని చెప్పి చక్కగా అనమాట. మార్నింగ్ వెళ్ళగానే టిఫిన్స్ కానీ, ఇడ్లీ, వడ ఇలాగ అన్నీ కూడా చాలా బాగా ఆర్గనైజ్ చేశారండి. కాకపోతే కొంచెం ఎండగా అనిపించింది. కాకపోతే చెట్ల కింద ఉంటే చాలా హాయిగా ఉంది. ఇదిగోండి సుజాత గారు.
అలాగనమాట. అందరూ ఇంకా అన్ ఆల్మోస్ట్ అందరూ ఇంకా లంచ్ అయిపోయింది కదా! ఒక ఇరవై శాతం వెళ్ళిపోయి ఉంటారు. ఆహ్, కొంతమంది మాత్రం వెళ్ళిపోయారు గానీ మిగతా వాళ్ళందరూ ఉన్నారు. ఇంకా చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి కదా! ఇదిగోండి శారీ స్టాలు. చాలా బావుంది. పుష్ప ఆంటీ వెళ్తూ ఉన్నారు. శారీస్ పర్చేస్ చేశారు. శారీస్ అయితే చాలా బాగున్నాయటండి. నేను కూడా విన్నాను. నేనంత టైం అయితే స్పెండ్ చేయలేదు కదా ఈసారి. అందుకే నాకు పెద్దగా దాని గురించి తెలియలేదు. అక్కడ ఇంకో విషయం ఏంటంటే లంచ్ అయిపోయిన తర్వాత ఆ స్నాక్స్, టీ అన్నీ ఉన్నాయండి. కాకపోతే మేము అంతసేపు లేము కదా! ఇదిగోండి ప్రసన్న గారు. ప్రసన్న గారు అయితే టిఫిన్ చేసేంత వరకు ఊరుకోలేదు ఎళ్ళగానే నన్ను. ఇదిగోండి మా ఫ్రెండ్స్ అందరూ కూడా. ఇక్కడ ఒక ఫోటో తీసుకున్నా. ఇక్కడ ఒక ఫ్రెండ్ మిస్ అయిపోయింది పవిత్ర అని. ఇదిగోండి ఫణి వీళ్ళందరూ కూడా అక్కడ కూర్చున్నప్పుడు స్టేజ్ దగ్గర తీసుకున్నామనమాట. ఎవ్రీ టైం కూడా మీకు కాకతీయ పిక్నిక్ ఎప్పుడు పెడతారా అని వెయిట్ చేస్తూ ఉంటాం. అంటే ఏం లేదు, వేరే వేరే ఎక్కడెక్కడో ఉన్న ఫ్రెండ్స్ అందరూ కూడా కలుస్తాము. ఇట్లా ఫంక్షన్స్ అప్పుడే కదా కలిసి మాట్లాడుకునేది. ఇలాగా మంచి ఎంజాయ్‌మెంట్ ఉంటుందన్నమాట. మంచి గేమ్స్ ఉంటాయి. చాలా బాగా ఆర్గనైజ్ చేస్తారు గేమ్స్ కూడా. ఓ హ్మ్. అప్పుడు వెళ్ళినప్పుడు వాలీబాలు ఇలా ఆడేవాళ్ళం అనమాట. మ్యూజికల్ చైర్స్, సామెతలు చెప్పే సామెతలు అడిగేవాళ్ళు. దానికి మనం విప్పితే పొడుపు కథలు ఇప్పితే దానికి ప్రైజులు ఇచ్చేవాళ్ళు. ఇదిగోండి శంకర్రావు గారోళ్ళు. చక్కగా ట్రాక్టర్ ఎక్కి ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. లాస్ట్‌కి వచ్చేటప్పటికి ఈవినింగ్ మా ఫ్రెండ్ వాళ్ళ పాప చెయ్యికి దెబ్బ తగిలిందని చెప్పాను కదా! వాళ్ళిద్దరు సిస్టర్స్‌కి కూడా గేమ్స్‌లో విన్ అయ్యారట. వాళ్ళకి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ అయితే అవుతుందండి ఐదు అప్పుడు. నాలుగున్నర ఆర్ ఐదు. ప్రోగ్రామ్ అయితే చాలా బాగా ఆర్గనైజ్ చేశారండి. లేట్‌గా చేసినా లేటెస్ట్‌గా చేశారు అనిపించింది. చాలా అంటే చాలా బాగా అయింది. ఇక ముందు కూడా చాలా బాగా చేస్తాము అని అంటుంటే విన్నాను నేను. ఆహ్, ప్రోగ్రాము లంచ్ అయితే అండి డిఫరెంట్ డిఫరెంట్ నాన్ వెజ్ ఏంటి, వెజ్ ఏంటి అన్నీ కూడా అండి. ఏ ఒక్కటి తీసేయలేదు. ఫుడ్ కూడా చాలా టేస్టీగా శనక్కాయలని అవ్వని ఇవ్వని స్నాక్స్ కూడా చాలా బాగా పెట్టారు. సో, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel. Thank you.